నమస్తే అండి, నేను మీకు సింహాచలం సంపెంగ గురించి వివరిస్తాను. ఇది రెండు రంగులలో లభ్యమవుతుంది, తెలుపు, డార్క్ పసుపు. ఈ మొక్కను నేలపై నాటితే చాలా పొడవు పెరుగుతుంది. మీరు చూస్తున్న సంపంగ చెట్టు మూడు అంతస్తుల పై వరకు పెరిగినది. దీని వయసు నలభై యాభై సంవత్సరాలు పైబడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇది ఒక ప్రభుత్వ క్వార్టర్స్లో ఉందండి. చాలా పెద్ద మొక్క. పువ్వులు కోయటానికి కూడా కుదరకుండా ఎవ్వరికీ అందనంత ఎత్తులో ఉంటుంది. పువ్వులు కనుక కొయ్యకపోతే పెటల్స్ రాలిపోయిన తర్వాత గుత్తులు గుత్తులుగా కాయలు వస్తాయి. ఇవి చూడటానికి ద్రాక్ష గుత్తుల మాదిరిగా కనిపిస్తాయి. చెట్టు బలమంతా కాయలు తీసుకుంటాయి. కాయలు బాగా పండిన తర్వాత విచ్చుకుని లోపల పగడపు రంగు విత్తనాలు ఉంటాయి. విత్తనాల్ని పక్షులు బాగానే తింటూ ఉంటాయి. మొ విత్తనాల ద్వారా మొక్కలు వస్తాయి. కానీ ఇవి చాలా లేటుగా పువ్వులు పూస్తాయి. గ్రాఫ్టింగ్ మొక్కలైతే మనం కొన్న దగ్గర నుంచి పువ్వులు పూస్తాయి. ఈ మొక్కలు అన్ని నర్సరీల్లో దొరుకుతాయి. అలాగే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. నేల మీద నాటుకునే వాళ్ళు బిల్డింగ్ పైనుంచి పువ్వులు కోసుకునే వీలుగా నాటుకుంటే మంచిది. ఈ పువ్వులతో అగరవత్తులు, సెంట్లు, అత్తరులు తయారు చేస్తారు. ఇది దైవ పుష్పము. ఈ పువ్వులతో పూజ చేసుకుంటే ఎంతో మంచిది. ఈ పువ్వులు నాలుగైదు మీటర్ల వరకు సువాసనలు వెదజల్లుతాయి. సంపెంగ మొక్క చాలా వెరైటీలో దొరుకుతాయి. ఆకు సంపెంగ కూడా ఉంటుంది. దానిని కూడా కుండీలలో పెంచుకొనవచ్చును. మనం పూర్వం నుంచి చూస్తున్న సంపెంగ పువ్వులు వాసనైతే చాలా అద్భుతంగా ఉంటుంది. సంపెంగ పువ్వులు వర్షాకాలం, శీతాకాలంలో బాగా ఎక్కువగా పూస్తాయి. వేసవికాలం చాలా తక్కువగా పూస్తాయి. ఈ మొక్కకు సూర్యరశ్మి ఎక్కువగానే అవసరం ఉంటుంది. అలాగే వాటర్ కూడా మానకుండా పోయాలి. చీడపీడల బాధలు ఏమీ ఉండవు. టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళు కూడా పెంచవచ్చు. గ్రాఫ్టింగ్ మొక్క తెచ్చి పెద్ద కుండీలలో వేస్తే బాగా పూస్తుంది. మట్టి హెల్దీగా ఉండేటట్లు చూసుకోవాలి. లిక్విడ్ ఫెర్టిలైజర్సు, కౌ మెన్యూరు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే మంచిగా గ్రో అవుతాయి. పువ్వులు పూసిన తరువాత ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే కొత్త బ్రాంచెస్ వచ్చి గుబురుగా పెరుగుతుంది. ఈ చెట్టు కొంచెం అల్పంగా ఉంటుంది. కొమ్మలు విరిగిపోతాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పువ్వులు కోసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే రెండు మూడు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.